హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి రేషన్ కార్డ్ లేకుండా లేదా ఇన్కమ్ లేకుండా ఏ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనేది ఈ వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. సో ఏ క్యాస్ట్కి మీరు అప్లై చేద్దాం అనుకుంటారో ఆ క్యాస్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆధార్ ప్రకారం నేమ్ ఎంట్రీ చేయండి. ఆ పక్కనే ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయండి. ఓకే, సో ఈ పేరు ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయగానే మీకు డిఫాల్ట్గా రేషన్ కార్డు ఉంటే కనుక అక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డు, ఆహార భద్రత కార్డు అని కనబడుతుంది కదా, అందులో ఆటోమేటిక్గా మీ రేషన్ కార్డు నెంబర్ వస్తుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే అక్కడ రేషన్ కార్డు నెంబర్ రాదు. ఓకేనా? ఇక్కడ రేషన్ కార్డు ఉంటే నెక్స్ట్ స్టెప్లో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ బెనిఫిషరీ టైప్ అని ఉంది కదండి, ఇక్కడ ఇండివిజువల్ పెట్టుకోండి. తర్వాత పక్కన టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెంట్ ఉంది కదా, ఇందులో రెండు రకాలుగా ఉంది. మీకు రెండు రకాల గురించి చెప్తాను. ఇక్కడ స్కీమ్ వితౌట్ బ్యాంక్ లింకేజ్ అని కనబడుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెక్టార్ ఉంది కదా, ఇక్కడ పెట్టి అని 50,000 యూనిట్ కనబడుతుంది. పెట్టి యూనిట్ అని 50,000 రూపాయలు కనబడుతుంది. ఏది? స్కీమ్ వితౌట్ బ్యాంక్ లింకేజ్ కింద పెట్టి యూనిట్స్ 50,000 కనబడుతుంది. సో ఇందులో లబ్ధి స్కీమ్ చూడండి, ఇవన్నీ రకాలు చాలా రకాలుగా ఉన్నాయి. ఇందులో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా ఈ 50,000 యూనిట్స్ వరకు, అంటే 50,000 రూపాయల వరకు గవర్నమెంట్ 100% సబ్సిడీ ఇస్తుందండి. సో ఈ సబ్సిడీ ఎవరికి ఎంతవరకు ఇవ్వాలి ఏంటిది అనేది ఇది క్లియర్గా వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేసి మన వీడియో సెక్షన్లో పోస్ట్ చేశాను. దానికి సంబంధించిన లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఓకేనా? సో ఇక్కడ నేను మళ్ళీ చూడండి, టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెంట్లో బ్యాంక్ లింకేజ్ స్కీమ్ పెట్టి మళ్ళీ స్కీమ్ సెక్టార్కి వచ్చాను. ఈ స్కీమ్ సెక్టార్లో మీకు 7 రకాలుగా ఉన్నది. బ్యాంక్ లింక్డ్ స్కీమ్లో 7 రకాల సెక్టార్స్ ఉన్నాయి. ఓకే, ఇందులో మెయిన్గా ఏంటంటే ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ ISB ఉంది కదా, ఈ ISBలో చాలా రకాల ఉపాధి స్కీమ్స్ అయితే మనకు కనబడుతున్నాయి. అంటే మీకు ఈ స్కీమ్స్ సెక్టార్ అనేది దేనికి సూట్ అవుతారు మీరు అనేది చూజ్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ అప్లికేషన్ అయితే స్టార్ట్ చేయాలి. నేనైతే ఈ ఇండస్ట్రియల్ బిజినెస్ ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్లో నాకు సూటబుల్ అయ్యేది నేను సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఈ స్టేజ్కి వచ్చిన, అంటే ఇది పక్కన సెక్టార్ సెలెక్ట్ చేసుకుంటున్నా. అర్థమైందండి? సో ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకోండి. సో నేను కూడా నీట్గా ఇదిగోండి ఈ విధంగా నాకు ఏది కావాలని వెతుక్కుంటున్నాను. వెతుక్కున్న తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. సో చూడండి, ఓకే. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అమౌంట్ అయితే వేరియేషన్స్ కనబడతాయి. యూనిట్స్ అంటే మనకు వచ్చే సబ్సిడీ ఎంత రావాలి, మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత అని మీకు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న స్కీమును బట్టే ఉంటుందండి. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒకటి మీకు సెలెక్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. అఫ్కోర్స్ ఇందులో మ్యాక్సిమం కూడా 4 లక్షలే వస్తుంది, నేను చెక్ చేస్తాను. కొన్నిటికి 3 లక్షలు వస్తుంది. ఓకే, సో క్యాస్ట్ వైజ్గా కూడా కొందరికి 2 లక్షలు 3 లక్షలు కూడా వస్తుంది మీ స్కీమ్కి సంబంధించి. సో ఇది ఒక్క సెక్షన్ చాలా ఇంపార్టెంట్ అంటే అందుకే ఈ ఒక్క సెక్షన్ కన్నా మీకు కొంచెం లేట్ అయినట్టు అనిపిస్తుంది, అంతకుమించి ఏం కాదు. సో ఇక్కడ రేషన్ కార్డు ఉంటే ఎట్లా అప్లికేషన్ చేయాలనేది ఇప్పుడు నేను చెప్తా. ఇదిగోండి ఇక్కడ చూడండి, నాకు ఒక ఎలక్ట్రికల్ గూడ్స్ రిపేర్కి సంబంధించి పెట్టుకుంటే నాకు కనిష్ట విలువ 2 లక్షలు, గరిష్ట విలువ 4 లక్షలు చూపెడుతుంది. ఓకే, మినిమం 2 లక్షల అప్లికేషన్ పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం 4 లక్షల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు మార్చి మార్చి చూడండి స్కీమ్ని. ఓకే, కింద మీకు ఏమైనా గరిష్ట విలువ మారే అవకాశం ఉంటుంది కావచ్చు. అర్థమైందండి? సో ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే అంటే కనుక కింద గో అనే బటన్ ఉంది కదండి, చూసుకున్న కనబడుతుంది కదా, ఆ గో అనే బటన్ మీద క్లిక్ చేయాలి. ఓకే, నేను సరిపోతాయి. సో నాకు ఓకే అనుకుంటే గో అనే బటన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ జిల్లా, మీ యొక్క జిల్లా, మీ యొక్క మండలము, మీ యొక్క పంచాయతీ ఎక్కడ వస్తుంది, మీ యొక్క గ్రామం ఎక్కడ వస్తుంది అనేది చూజ్ చేసుకోండి. ఓకేనా? సో చూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ చేసుకునే వివరాలను బట్టి మీ కింద వస్తే బ్యాంక్ లొకేషన్ అనేది కనబడతాయండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టే మీకు కింద బ్యాంక్ అనేది కనబడతాయి, ఐఎఫ్ఎస్సి కోడ్లు అనేవి కనబడతాయి. అయ్యో మా బ్యాంకు మరి మా ఏరియాలో కనబడతలేదంటే పైన ఈ సెక్షన్లో మార్చుకోండి. ఓకేనా? అంతే, అంతకు మించి ఏం లేదు. అండ్ ఏం చేయాలో కూడా నెక్స్ట్ నేను చెప్తాను. మీ బ్యాంక్ అకౌంట్ కనబడకుండా కామెంట్లో అడగండి. ఓకేనా? నేను చెప్తా ఉంటాను, రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాకు గ్రామం, డిస్టిక్ ఇవన్నీ కూడా నేను సెలెక్ట్ చేసుకున్నా. కొంచెం కిందికి వస్తే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ యూనిట్ విలువ, ఓకే, యూనిట్ విలువ వచ్చేసి మనకు 2 లక్షలు మినిమం ఉంది, మ్యాక్సిమం 4 లక్షలు ఉంది. మీరు ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను 4 లక్షలు పెట్టుకుందామని నేను అనుకుంటున్నా, రైట్? సో ఇక్కడ చూడండి, సబ్సిడీ అమౌంట్ ఎంత వచ్చిందండి చూడండి, 2,80,000 వచ్చింది. మనం కట్టుకోవాల్సింది ఎంత అండి? రుణము, బ్యాంకు రుణం 1,20,000 వచ్చింది. ఈ విధంగా అనమాట. సో ఇక్కడ మీరు మార్చి చూడండి, నాకు 4 లక్షలు అవసరం లేదు, 3 లక్షలే కావాలి. ఇక్కడ సబ్సిడీ అమౌంట్ ఎంత వచ్చింది చూడండి, 2,10,000 వచ్చిందా? ఇక్కడ బ్యాంకు లోన్ రుణం ఎంత వచ్చింది? 90,000 వచ్చింది. ఈ విధంగా అనమాట. మీకు ఎంతగా ఉన్నా గంత పెట్టుకోండి, ఎక్కువ ఎందుకు చెప్పండి, అతిగా కూడా ఆశ కావద్దు. మీకు మీ యొక్క సెక్టారు అంటే మీ యొక్క బిజినెస్ ఎంత కావాలో అంతే పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ బ్యాంక్, ఓకేనా? సో నేను ఇందాక పైన సెలెక్ట్ చేసుకున్న దాని ఏరియాని బట్టి, లొకేషన్ బట్టి ఇక్కడ కింద బ్యాంకులు చూపెడతాయని మరీ మరీ చెప్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక క్యాండిడేట్కి సంబంధించి ఇక్కడ ఏది కనబడతలేదు, తను అనుకున్న బ్యాంక్ అనేది కనబడతలేదు. సో కాబట్టి మళ్ళీ నేను ఏం చేసిన, పైన పోయి చేంజ్ చేసుకొని మళ్ళీ లొకేషన్ చేంజ్ చేసుకొని వచ్చిన ఇక్కడ తను అనుకునే బ్యాంకు ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ బ్రాంచ్ కానీ కనబడుతున్నాయి. సో ఇక్కడ పాన్ కార్డ్ అనేది ఆప్షన్ అండి, స్టార్ మార్క్ అయితే ఏం లేదు. ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నాయి ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సో పాన్ కార్డ్ అనేది ఆప్షనల్ ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే లేదు. సో కొంచెం కిందికి వస్తే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని ఉంటుంది. మీరు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చెందిన వారో ఒకవేళ ఉంటేనే, లేకపోతే లేదు. సో ఎస్ అంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఉంది అని అనుకుందాం, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఉంది అనుకుంటే కనుక ఆ సదరం సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకే, ఆ సదరం సర్టిఫికేట్ సంబంధించిన వైకల్యం ఏంటిదో చూజ్ చేసుకోవాలి. తర్వాత వైకల్య శాతం ఎంతనో చూజ్ చేసుకోవాలి. తర్వాత వైకల్యం యొక్క టైపు ఏంటిది, ఇయరింగా లేకపోతే మోటార్ వెహికల్, ఫిజికల్, ఆర్థోపెడ్ ఏంటిదో ఉంటుంది కదా ఆప్షన్స్, అది చూజ్ చేసుకోండి.
ఓన్లీ స్టార్ మార్క్ ఉన్న ఎంట్రీ చేస్తే సరిపోతుంది. నాకు అసలు వైకల్యం అంటే అంగవైకల్యం నాకు లేదు కాబట్టి అది నో పెట్టేసుకున్నా. తర్వాత ఫాదర్ నేమ్ ఎంట్రీ చేయండి. తర్వాత మీ యొక్క జెండర్ ఎంట్రీ చేయండి. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్. తర్వాత మీరు గ్రామీణ ప్రాంతానికి వస్తారా, అర్బన్ ప్రాంతానికి వస్తారా? అంటే మున్సిపాలిటీ కిందకి వస్తే అర్బన్ వస్తారు, గ్రామీణ ప్రాంతానికి వస్తే రూరల్ కిందికి పెట్టాలి. తర్వాత మీ యొక్క క్యాస్ట్ ఎంచుకోండి. ఇక్కడ స్టార్ మార్క్ ఉంది, ఇన్కమ్ అయితే సారీ క్యాస్ట్ అయితే కంపల్సరీ పెట్టాలండి, ఇన్కమ్ కాదు క్యాస్ట్. సో ఇది ఖచ్చితంగా క్యాస్ట్ అనేది ఖచ్చితంగా నెంబర్ ఉండాలి. అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇది ఉంటే సరిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ విద్యా అర్హతల కిందకి వస్తే ఇక్కడ చూడండి, మనం మినిమం అంటే చదువుకోకుండా పెట్టొచ్చు, ఎస్ఎస్సి ఫెయిల్ అయినా అప్లికేషన్ చేసుకోవచ్చు, పాస్ అయినా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఐటీఐ వాళ్ళు, 8వ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు, పీజీ డిగ్రీ పాస్ ఫెయిల్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రేషన్ కార్డు ఉంది కాబట్టి ఇక్కడ ఇన్కమ్ అనేది స్టార్ మార్క్ లేదు, అంటే ఇన్కమ్ ఎంట్రీ చేయొచ్చు, లేకపోతే లేదు. అర్థమైందండి? సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయండి. Okay, so date of birth entry చేయండి, ఆటోమేటిక్గా వయసు వస్తుంది. తర్వాత ఫోన్ నెంబర్ ఎంట్రీ చేయండి, ఆల్టర్నేటివ్ ఫోన్ నెంబర్ కూడా ఉంటే ఎంట్రీ చేయండి, లేకపోతే లేదు. సో ఆక్యుపేషన్ వృత్తి, సో ప్రజెంట్ మీరైతే ఏం చేస్తున్నారు అనేది చూస్ చేసుకోండి. సో ఇక్కడ అగ్రికల్చర్ లేబర్ అయితే, అంటే అగ్రికల్చర్ లేబర్ అంటే మనందరికీ తెలుసు, అగ్రికల్చర్కి వెళ్తే ఆ పనిముట్లకు అంటే ఆ పనులకు వెళ్తే అగ్రికల్చర్ లేబర్ అని పెట్టుకోండి. లేకపోతే ఇక్కడ చూస్ చేసుకున్న అంటే చూపెడుతున్న వాటికి ఏది సూటబుల్ అయితే అది పెట్టుకోండి. అయినా కూడా ఏది సూటబుల్ కాకపోతే అక్కడ అదర్స్ అని పెట్టుకోండి, రైట్? సో నేను అగ్రికల్చర్ లేబర్ కాబట్టి అగ్రికల్చర్ లేబర్ అని పెట్టేస్తున్నా. ఓకే, పక్కనది వదిలిపెట్టేసండి, అది కొందరికి మాత్రం సూటబుల్ అయితే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. తర్వాత ఇక్కడ అడ్రస్, చిరునామా, ఓకేనా? సో ఇక్కడ మన హౌస్ నెంబర్ మొత్తం ఎంట్రీ చేయండి. పక్కనే అడ్రస్ మొత్తం కంప్లీట్గా రాయండి. మీ విలేజు, మండలు, డిస్టిక్, తెలంగాణ స్టేటు, అందులో పిన్ కోడ్, అందులో ఫోన్ నెంబర్ కూడా రాయండి, మర్చిపోకండి. తర్వాత ఇక్కడ 50 to 500 KB లోపు ఉండేటట్టు, 500 నుంచి సారీ 50 to 500 KB లో మధ్యలో ఉండాలండి. ఒక ఫోటో ఉండాలి, అది అప్లోడ్ చేయాలి. అండ్ పాన్ కార్డ్ ఆప్షన్ ఉంది, వీలైతే అప్లోడ్ చేయండి, లేకపోతే లేదు. సెల్ఫ్ డిక్లరేషన్ మీద రెండింటికి టిక్ చేసుకోండి, అవన్నీ చదువుకోండి, హ్యాపీగా చదువుకొని ప్రీవ్యూ అయితే చెక్ చేసుకోండి. అర్థమవుతుందండి? సో ఇక్కడ కావాలని నేను ఒకటి వదిలిపెట్టాను, వదిలిపెడితే ఈ విధంగా ఖచ్చితంగా ఫిలప్ చేయమని చెప్తుంది. సో ఇది ఈ విధంగా నేను కంప్లీట్గా ఫిలప్ చేసి ప్రీవ్యూ మీద క్లిక్ చేశాను. ఈ విధంగా కంప్లీట్గా ఒకసారి ప్రీవ్యూని అయితే చూసుకోండి. ఏమైనా ఎడిట్ ఆప్షను చేయాలి అని అనుకుంటే సెలెక్ట్ అంటే ఎడిట్ చేసుకోండి. ఇక్కడ కింద లాస్ట్కి మళ్ళీ వస్తే ఎడిట్ ఆప్షన్ కనబడుతుంది. సో ఎప్పుడైతే ఇట్లాంటి స్కీమ్స్కి ఎడిట్ ఆప్షన్ చాలా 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 తక్కువ అండి. ఒకవేళ ఆప్షన్స్ ఇస్తే మన హ్యాపీ, కాకపోతే మ్యాక్సిమం ఇవ్వరు. కాబట్టి ఒకటి రెండు సార్లు చూసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? సో ఈరోజు మార్చ్ 29 రోజు కొద్దిగా స్లో ఉన్నది, అయినా కూడా దాన్ని ఏం క్లిక్ చేయకండి. అది తిరిగి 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 మనకైతే ఖచ్చితంగా అప్లికేషన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఒకవేళ ఇక్కడ మనం తిరుగుతుంది చూడండి, తిరుగుతూ ఉన్నా కూడా మీరు క్లోజ్ చేస్తే కనుక మీరు మళ్ళీ ఎంట్రీ చేస్తుంటే క్లోజ్ వస్తలేదు, కానీ మళ్ళీ ఎంట్రీ చేస్తుంటే ఆల్రెడీ మీరు అప్లికేషన్ చేశారని మనకు అప్లికేషన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అయితే ప్రజెంట్ ఇంకా కూడా ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుందామంటే ఇంకా పెట్టలేదండి. ఆ అప్లికేషన్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని పెట్టిన వెంటనే నేను వీడియో చేస్తాను. ఇదిగోండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నేను ప్రింట్అవుట్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్నా ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, రేషన్ కార్డు లేకున్నా ఇన్కమ్తో ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మరి కొందరికి మీరు షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. అయినా కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఓకేనా? Thank you, thank you very much. దీనికి క్యాష్ అయితే కంపల్సరీ ఉండాలి.